మే నెలలో జరిగే సాధారణ ఎన్నికల నిర్వహణకు అన్ని ఏర్పాట్లను పగడ్బందీగా చేస్తున్నామని జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ అభిషిక్త్ కిషోర్ పేర్కొన్నారు. జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా కలెక్టర్ అభిషిక్త్ కిషోర్, జిల్లా ఎస్పీ కృష్ణారావు మాట్లాడారు.
Can we start? అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, ఈరోజు మనకు ఆ, అసెంబ్లీకి మరియు పార్లమెంట్కి రెండు వేల ఇరవై నాలుగు గాను ఎన్నికల నోటిఫికేషన్ విడుదలవడం జరిగింది. డేట్స్ చూస్తే ఈరోజు పద్దెనిమిదవ తేదీ మనకు నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు already model code of conduct schedule announce చేసిన రోజు నుంచి ఆ, అది మనకు ఫోర్స్లో ఉంది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని ఎఫిషియెంట్గా మన జిల్లాలో మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాము. ఎక్కడన్నా వయలేషన్స్ ఉంటే వాటి మీద యాక్షన్ కూడా తీసుకోవడం జరిగింది. వాటి డీ అలాగే ఎంసీసీకి సంబంధించి కంప్లైంట్స్ని కూడా మనం అన్ని చాలా రకాల సోర్సెస్ నుంచి తీసుకోవడం, వాటి మీద యాక్ట్ చేయడం కంటిన్యూస్గా జరుగుతుంది. దీనికోసం మొత్తం elections అన్ని కార్యక్రమాల కోసం వాటిని మానిటర్ చేయడం కూడా చేయడం కోసం ఎఫిషియెంట్గా చేయడం కోసం మనం కలెక్టరేట్ స్థాయిలో ఒక ఇంటిగ్రేటెడ్ కలెక్ట్ కంట్రోల్ రూమ్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది కూడా twenty four by seven run అవుతున్నాయి. డేట్స్ వరకు వస్తే మీ అందరికీ తెలుసు, మనకు పద్దెనిమిదవ తేదీన నోటిఫికేషన్ వచ్చింది. అలాగే ఇరవై ఐదు వరకు మనం నామినేషన్స్ తీసుకుంటాము. ఇరవై ఆరో తేదీన స్క్రూటినీ ఉంటుంది. అలాగే ఇరవై తొమ్మిది వరకు విత్డ్రాల్స్ తీసుకుంటాము. అండ్ ఇరవై తొమ్మిదిన మనకు ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి మనకు ఎంతమంది క్యాండిడేట్స్ ఉంటారు అనేది మనకు తెలియడం జరుగుతుంది. దీంట్లో మనకు ఆఫీసర్స్ ఈరోజు చూసుకుంటే ఈరోజు మొదటి రోజు నామినేషన్స్, పార్లమెంట్కు రెండు నామినేషన్స్ వచ్చాయి. అలాగే అసెంబ్లీ కూడా కొన్ని నామినేషన్స్ కొన్ని కాన్స్టిట్యుయెన్సీలో రావడం జరిగింది. మనకు రాజంపేట అసెంబ్లీకి గాను ఒక రెండు నామినేషన్స్, అలాగే మదనపల్లి అసెంబ్లీకి ఒకటి, పీలేరుకు నాలుగు నామినేషన్స్, కోడూరుకు ఒక నామినేషన్, తంబాలపల్లి కాన్స్టిట్యుయెన్సీలో ఒక నామినేషన్ రావడం జరిగింది. అలాగే ఆఫీసర్స్ డీటెయిల్స్ చూసుకుంటే మనకు పార్లమెంట్ నామినేషన్స్ అన్నిటినీ జిల్లా కలెక్టరేట్లో ఆర్ఓ చేంబర్లో తీసుకోవడం జరుగుతుంది. అలాగే రాజంపేటలో ఆర్డీఓ ఆఫీస్, మదనపల్లిలో ఆర్డీఓ ఆఫీస్, తంబాలపల్లి కోడూరులో ఎంఆర్ఓ ఆఫీసెస్లో మనకు ఆర్ఓ ఆఫీసెస్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అక్కడ నామినేషన్స్ పొద్దున పదకొండు నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు తీసుకుంటాం. ఈ నామినేషన్స్ ప్రక్రియలో భాగంగా అతి ముఖ్యమైన విషయాలు ఏంటంటే మనకు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ బేసిస్లో ఎవరు వస్తే వాళ్ళని మూడు లోపల మనం టోకన్స్ ఇచ్చి మరీ నామినేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. వీటిని కంప్లీట్గా ఎలక్షన్ కమిషన్ యొక్క గైడ్లైన్స్ ప్రకారం ఎటువంటి అరేంజ్మెంట్స్ చేయాలో సీసీటీవీస్ కానీ వీడియోగ్రఫీ కానీ ఆ అరేంజ్మెంట్స్ అన్నింటినీ చేసి నామినేషన్స్ని ఫ్రీ అండ్ ఫెయిర్ మేనర్లో తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఒక హండ్రెడ్ మీటర్స్ ఒక ఏరియాని డిమార్కెట్ చేసి దాని లోపలికి కేవలం ఐదు మందిని మాత్రమే మనం అలో చేయడం జరుగుతుంది ఆర్ఓ చేంబర్ లోపలికి. అలాగే క్యాండిడేట్ వచ్చేటప్పుడు కేవలం మూడు వెహికల్స్ ఉపయోగించాల్సి ఉంటుంది. ఇలాంటి గైడ్లైన్స్ ఏవైతే ఎలక్షన్ కమిషన్ ప్రిస్క్రైబ్ చేశారో వాటన్నిటిని కూడా మనం తప్పకుండా పాటించాల్సిన అవసరం ఉంది. దానికి తగ్గట్టుగా పోలీస్ డిపార్ట్మెంట్ మరియు ఆర్ఓ ఆఫీస్ వాళ్ళు తగిన ఏర్పాట్లు చేసుకున్నారు.
అలాగే ఇన్ జనరల్ elections గురించి చూస్తే మనకు ఒక రెండు ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ కూడా అప్రూవ్ అయ్యాయి ఎలక్షన్ కమిషన్ నుంచి. మొత్తం మనకి ఇప్పుడు పోలింగ్ స్టేషన్స్ పదహారు వందల తొమ్మిది ఆరు కాన్స్టిట్యుయెన్సీలకు కాను. అలాగే ఇప్పటి వరకు ఓటర్ల సంఖ్య చూసుకుంటే పద్నాలుగు లక్షల ఇరవై ఒక్క వేల నూట తొంభై ఆరు మంది. సో దీంట్లో మనం అన్ని పోలింగ్ స్టేషన్లో మనం మే పదమూడవ తేదీన పోలింగ్ చేసుకోవడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేసుకున్నాము. అలాగే ఓన్లీ ఉమెన్ ఓటర్స్కి కొన్ని పోలింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేయడం, ఫిజికల్లీ డిసేబుల్డ్ వాళ్ళ కోసం కొన్ని ప్రత్యేక పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేయడం, ఇలాంటి చర్యలు కూడా మనం తీసుకుంటాం. మున్ముందు వాటి డీటెయిల్స్ కూడా మీకు చాలా క్లియర్గా ఇస్తాం. నా మీకు ఈవీఎం మనకు ఏవైతే ఓటింగ్ మెషిన్స్ ఉన్నాయో వాటన్నిటిని ఫస్ట్ ర్యాండమైజేషన్ చేసి మనం ఆల్రెడీ కాన్స్టిట్యుయెన్సీస్కి పంపించడం జరిగింది. అక్కడ స్ట్రాంగ్ రూమ్స్ ఏర్పాటు చేసి వాటన్నిటిని భద్రపరిచారు. అలాగే పోలింగ్ పర్సనల్ ఎవరైతే మనకు పోల్ పార్టీస్లో భాగంగా పోలింగ్ నిర్వహించాలో వాళ్ళందరికీ టూ రౌండ్స్ ఆఫ్ ట్రైనింగ్ మనం ఆల్రెడీ కంప్లీట్ చేసుకున్నాము. మూడో రౌండ్ ఆఫ్ ట్రైనింగ్ని కూడా మే మొదటి వారంలో ప్లాన్ చేసుకుంటున్నాం.
రూల్స్ ప్రకారంగా ఎవరైనా కానీ ఫిఫ్టీ థౌజండ్ కన్నా ఎక్కువ ఉంటే దాన్ని అనుమానాస్పదంగా కింద వ్యవహరించాల్సి వస్తుంది. సో దీంట్లో కూడా ఆయన ఏ పార్టీకి సంబంధం లేని వ్యక్తి అయితే అలాంటి అలాంటి అనుమానాలు వ్యక్తం లేనప్పుడు వాటిని ఇమీడియట్గా అదే రోజు మనకు గ్రీవెన్స్ కమిటీ అనేది ఒక డిస్ట్రిక్ట్ కలెక్టరేట్లో ఏర్పాటు చేయడం జరిగింది. So within twenty four hours వాళ్ళు కానీ వాళ్ళకున్న what ever ఆ ప్రూఫ్స్ కానీ అవి కానీ చూపి చూపించిన వెంటనే immediately within twenty four hours అది వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది.
సుమారు మనకైన సీజర్స్లో అప్రాక్సిమేట్లీ ఒక యాభై వరకు ఇలా రిలీజ్ చేయడం జరిగింది. మనకు అరవై ఐదు పైగా సీజర్స్ అయ్యాయి ఇప్పటి వరకు. అంటే యాభై వేలు పైన పది లక్షల కింద ఉన్న సీజర్స్ మనకు సుమారు అరవై ఐదు పైగా అయ్యాయి. ఎగ్జాక్ట్ నెంబర్స్ మీకు ప్రెస్ నోట్లో ఇస్తారు. యాభై వరకు రిలీజెస్ అయ్యాయి. ఇప్పుడు దీనికి కూడా ఒక standard operating procedure commission C E O office prescribe చేయడం జరిగింది. ఒకవేళ ఒక సీజర్ చేసినట్లయితే ఇమీడియట్గా వాళ్ళకు నోటీస్ అక్కడికి ఆన్ the spot notice ఇవ్వడం జరుగుతుంది. ఆ నోటీస్లోనే గ్రీవెన్స్ రిడ్రసల్ కమిటీ మెంబర్స్, జిల్లా గ్రీవెన్స్ రిడ్రసల్ కమిటీ మెంబర్స్ యొక్క ఫోన్ నెంబర్స్ ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. మనకు డిప్యూటీ సీఈఓ చైర్మన్గా ఉన్నారు, డిస్ట్రిక్ట్ ఆడిట్ ఆఫీసర్ ఉన్నారు, ఇంకొక కూడా మెంబర్గా ఉంటారు. అలా యాభై రిలీజెస్ వరకు ఆల్రెడీ చేశాం.